జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు 39, 40. పరమపురుషుడీ బయలని గురుడెరిగించినను జూచి గొప్ప కురచలై ఎరిగెటి నిను నే మృషనని ఎరిగరుగుము నీవే మాయవిక బుట్ట విలన్. అయమాత్మయనిన రీతిగా నయముగ ఈ బట్ట బయలు నదుగోయనుటల్ అయమియమని అనుటుల్లక్కి అయినా ననవలసె నీదు కీడుడుగుటకై.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు కృష్ణప్రభు దేశికేంద్రుల వారి కందపద్యములు 39, 40వ కందపద్యాలు ముచ్చటించుకుంటూ ఉన్నాం. శిష్యునికి సమాధానపరుస్తూ ఉన్నారు గురుదేవులు. శిష్య, పరమ పురుషుడి బయలని గురుడెరిగించినను జూచి గొప్ప కురచలై ఎరిగెటి నిను నే మృషనని ఎరిగరుగుము నీవే మాయ వికపుట్ట విలన్. ఇక్కడ గురువుగారు మనకు సంజ్ఞ ద్వారా అందిస్తారు. దీనిని ద్వాదశాక్షరిని ఏమని తెలియజేస్తారు? ఈ ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేనిది అనేటువంటి విధానాన్ని అందిస్తారు. ఆ పరమ పురుషుడే ఇదిగో ఈ బయలు అని ప్రత్యక్షం చేస్తారు. అప్పుడు మనకు అది అపరోక్షం అవుతుంది. అలా గురుడు ఎరిగించినప్పుడు చూసినటువంటి మనం, అనగా శిష్యుడు, నాయన నీవు గొప్ప కురచలై ఎరిగేటి. ఈ ఎరుక ఎలాంటిది? ఇది గొప్పగాను ఉన్నది, కురచగాను ఉన్నది, మహత్తు కన్నా మహత్తయి ఉన్నది, అణువు కన్నా అణువై ఉన్నది. దీనంత గరిమా లేదు, దీనంత లఘిమా లేదు. అలాంటిది ఇది. ఇది గొప్ప కురచలుగా మారేటువంటి స్వభావం దీని యొక్క సహజ లక్షణం. అలా ఎరుగుతూ ఉన్నది ఇది, అలా దర్శిస్తూ ఉన్నది ఇది. అలా గొప్ప కురచలను అంటే పొడవు పొట్టి, లావు సన్నం, చిన్న పెద్ద, వీటన్నిటినీ ఎరిగేటువంటి లక్షణం దేనిది? ఎరుకది. పరిపూర్ణమును ఎరిగే లక్షణము కూడా దీనిదే. ఎరిగిన తర్వాత లేక అరిగే లక్షణము దీనిదే. అలా ఎరిగేటువంటి నిన్ను అదేవిధంగా నే మృషనని ఎరిగరుగుము. ఏమని ఎరగాలి నీవు? ఎరిగేటువంటి నిన్ను నేను మృషని అని ఎరగాలి, నేను లేని దానిని అని ఎరగాలి, నేను ఏ కాలమందున శాశ్వతమైనటువంటి దానిని కాదు అని ఎరగాలి. అది ఎలా ఎరగగలవు? ఉన్నది ఉన్నట్లుగా ఉండ చూసినప్పుడు మాత్రమే నీవు లేవని, నీవు మృషవని, నీవు లేకుండా పోతావు. నే మృషనని ఎరిగరుగుము, నీవే మాయ. ఇంతకీ ఎవరు నీవు? మాయ. ఏ కాలమందునా లేని దానివి నీవు. అలా ఎరిగినట్లయితే ఎరిగి ఏం కావాలి? అరగాలి. ఎరిగినప్పుడు అరగటం అనేది గురుదయ. అలా ఎరిగిన మహాత్ముల ద్వారా ఎరగాలి. ఎరిగి అరిగినటువంటి అశరీర సాంప్రదాయకుల దగ్గర ఎరిగినట్లయితేనే అరిగేందుకు వీలవుతుంది. లేకపోతే అది తిష్ట వేసుకొని అలానే ఉంటుంది. దాని కొమ్మలు, దాని చిగుళ్ళు మరలా విజృంభిస్తూనే ఉంటాయి, అవి మరలా వస్తూనే ఉంటాయి ఆ చిగుర్లు. అలాంటి మానది. అలా ఎరిగి అరిగినటువంటి మహనీయుల దగ్గర ఎరిగి అరుగుము, నీవు మాయా కావుననే ఇక పుట్ట విలను ఎప్పుడు పుట్టవు. పరమపురుషుడు ఈ బయలని గురుడు ఎరిగించినప్పుడు, దాన్ని నీవు అందుకున్నప్పుడు, నిన్ను నీవు మృషనేటువంటి యథార్థాన్ని చూసినప్పుడు ఇక పుట్టవు నాయనా అని తెలియజేసి తరువాత 40వ కంద పద్యంలో ఒక చక్కటి విషయాన్ని చెప్తున్నారు. అయమాత్మ ఎనిన రీతిగా నయముగా ఈ బట్టబయలు నదుగో ఎనుటల్ అయమియమని ఎనుటుళ్ళకి ఎయినా ననవలసె నీదు కీడుడుగుటకై. అనరాని మాట కూడా నీ యొక్క భ్రాంతిని రహితం చేసేందుకై అంటున్నాను. అనకూడని మాటే అయినప్పటికీ కూడా నీ యొక్క సంశయ నివారణ కోసం అన్నాను. ఏ మాట? శృతివాక్యం ఏం చెప్తుంది? అయమాత్మ బ్రహ్మము అని చెప్తుంది. అంటే ఈ ఆత్మ ఆ ఆత్మ అనేటువంటిది శృతివాక్యం. అది అయమాత్మ బ్రహ్మ అనబడేటువంటిది. అయితే ఇక్కడ నేను అంటున్నాను ఆ మాట ఏమని? ఈ ఉత్తబట్ట బయలు అని.
అది అంటున్నాను, దానిని ఎరగాలి అంటున్నాను, అదిగో అంటున్నాను, అదిగో కనరా అంటున్నాను, అదిగో దర్శించు అంటున్నాను, ఇదిగో చూడు అంటున్నాను. అలా అయమాత్మ అనే రీతిగా నయముగా ఈ బట్ట బయలు నదుగో అనుటల్, ఆ విధంగా అదిగో ఇదిగో చూడు అని అంటున్నాను కదా. అయితే అయమియమని ఎనుటుళ్ళకి నేను అనేటువంటి అది అని ఇది అని అనేటువంటి మాట ఏదైతే ఉన్నదో అది లేనిది, అది ఒళ్ళక్కి అయినటువంటిది. అయినా అనవలసే, అయినప్పటికీ కూడా అనవలసి వస్తుంది అంటూ ఉన్నాను. ఎందుకంటున్నాను? నీలో సంశయ నివృత్తి చేసేందుకై అంటున్నాను. అనరాని మాటను అంటున్నాను. ఎందుకని? నీవందుకునేందుకై. ఇదిగో చూడు అని నీకు ఘటము ఎదుట పెట్టి చూపినట్లుగా చూపుతున్నాను. అరచేతిలో ఉసిరికాయలాగా చూపుతున్నాను ఇదిగో అని, ముంజేతి కంకణంలాగా చూపుతున్నాను నీకు ఇదిగో చూడు అని. నీకు దాన్ని ప్రత్యక్షం చేసేందుకై ఇదిగో అదిగో అనేటువంటి పదములను వాడవలసి వచ్చింది. కారణం నీ యొక్క భ్రాంతి అయినటువంటి రాకపోకలను రహితం చేసేందుకై. అందుకే అయము అది ఇది అనవలసి వచ్చింది అని మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు చక్కగా తెలియజేశారు. అందరూ కందపద్య విచారాన్ని అందుకుంటారని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై గురుదేవా.